నశించాలి, నశించాలి.
ఉగ్రవాదం.
నశించాలి, నశించాలి.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ హిందువులంతా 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 భారత్ మాతా కీ భారత్ మాతా కీ ఉగ్రవాదం
జై. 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 ఏకం కావాలి. ఏకం కావాలి. ఏకం కావాలి. ఏకం కావాలి. ఏకం కావాలి. జై. జై. నశించాలి, నశించాలి.
ఉగ్రవాదం
నశించాలి, నశించాలి.
ఉగ్రవాదం అమాయకులైన ప్రజల్ని పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదుల్ని
నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. వీర శివాజీ, వీర శివాజీ.
యాత్రకెళ్ళిన అమాయకుల్ని హిందువులా కారా అని తెలుసుకొని, మరి వేరే మతస్థులు ఎవరిని కూడా ఏమీ అనకుండా హిందువు అనే వ్యక్తుల్ని కాల్చి నిర్దాక్షిణ్యంగా ఉగ్రవాదం చేయడం జరిగింది. కాబట్టి సుమారు 25 మంది చనిపోయారు. వాళ్ళకి నిరసనగా భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాలల్లో ఇటు దుశ్చర్యని ఖండించే, మరియు ఇందులో భాగంగా చనిపోయిన అమాయకులను బలి తీసుకున్న ఉగ్రవాదుల్ని మట్టు పెట్టాలని, మేము సైతం చనిపోయిన వాళ్ళ సంఘీభావంగా ఉగ్రవాదులను అంతం చేయాలని నిరసన ద్వారా తెలియజేయడం.
జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఉగ్రవాదం, ఉగ్రవాదం నశించాలి, నశించాలి.
ఉగ్రవాదం నశించాలి.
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 ఉగ్రవాదం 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 భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ
నశించాలి. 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 జై. జై. జై.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్.
జై. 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
నశించాలి, నశించాలి.
ఉగ్రవాదం నశించాలి.
నశించాలి, నశించాలి.
ఉగ్రవాదం నశించాలి.
నశించాలి, నశించాలి.
ఉగ్రవాదం నశించాలి.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జై. జై.
మొన్న జరిగిన విషాదకరమైన గాథ, ప్రశాంతంగా కుటుంబాలతో ఆహ్లాదకరమైన ప్రదేశాలు చూడాలని జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో టూరిజంకి వెళ్ళిన సుమారు యాత్రలో ఎంతోమంది గుర్రాల మీద షికారు చేస్తూ మరి ఎంజాయ్ చేసిన సమయంలో పిరికిబంద చర్యగా ఎదురొచ్చి పోరాడలేని పిరికి మందలు ఉగ్రవాదం. ఈ ఉగ్రవాదులు అమాయకులైన యాత్రికులపై నిర్దాక్షిణ్యంగా మీ ఐడి కార్డులు చూపించండి అని, మీ యొక్క దుస్తులను కూడా విప్పి హిందువా కారా చూపించండి అని మరీ మత ద్వేషంతో హిందువుల్ని సుమారు 25 మందిని నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపడం జరిగింది. ఇది యావత్ భారతదేశంలో ప్రతి పౌరుడు కూడా ఖండించవలసిన విషయం. హైందవ ధర్మం మంది, ఇది మన మతం కాదు. సర్వే జన సుఖినో భవంతు, ప్రతి ఒక్కరిని ప్రేమించే తత్వం ఉన్న హిందువులం. కొంతమంది తక్కువగా వచ్చి వాళ్ళు ఐక్యతతో ఉంటూ హిందువుల్ని మట్టుబెట్టించడం వాళ్ళ ధ్యేయం. ఇప్పటికైనా హిందువులంతా కుల వివక్షత వదిలి ఐక్యత రావాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు శాంతి ర్యాలీలో పాల్గొన్న శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట మండలం అడవి నారాయణ వలస గ్రామంలో ప్రతి ఇంటి నుండి ఇది పిరికిబంద చేసిన చర్యకి ప్రతీకారంగా ప్రభుత్వ పెద్దలు ఎవరైతే ఈ దుశ్చర్యకు పాల్గొన్నారో వాళ్ళని ఉరి తీసే కార్యక్రమం లేదా కాల్చి చంపే కార్యక్రమం తీసుకోవాలని మద్దతుగా మేము ప్రకటించడం జరిగింది. మరి పాకిస్తాన్ అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఎంతైతే ఉందో అంతే భాగం ఉంది. కానీ యావత్ భారతదేశానికి 100 కోట్ల మందిని వాళ్ళు అల్లాడించేస్తున్నారు. అంటే ఇందులో లోపం మనలో ఐక్యత లేకపోవడం. మన సైన్యాన్ని ఒక్కరోజు ఒక గంట కానీ అవకాశం ఇస్తే ఒక గంటన్నరలో ముగించుకొని వచ్చి ఎవరి ప్రదేశాలకు వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. కానీ ఎప్పుడు కూడా మన పెద్దలందరూ కూడాను శాంతి శాంతి అనడం వల్లే అమాయకులైన ప్రజలను పొట్టన పెట్టుకోవడం జరుగుతుంది. దయచేసి మన పెద్దలకి ఇదే మా యొక్క సూచనలు, సలహాలు. ఎప్పుడైతే దుశ్చర్యకు పాల్గొని హిందూ అని పేరు పెట్టి నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపారో, హైందవ జాతల్లో ఈరోజు ఏకమై మన ప్రతి గ్రామం నుండి కూడా మా యొక్క రక్త సంబంధికులే డ్యూటీల్లో ఉంటారు. వాళ్ళకి మేము పూర్తి మద్దతు ఇస్తున్నాం. మరి పెద్దలు కూడా పూర్తి మద్దతు ఇచ్చి, అవకాశం ఇచ్చి, ఎవరైతే ఇటువంటి దుశ్చర్యలు పాల్గొంటున్నారో జల్లెడ పట్టి పట్టుకొని తెచ్చి శిక్షించాలని, అవకాశం ఉన్న మేరకు మరణదండన కూడా విధించాలని నారాయణ వలస హైందవ జాతి తరపున తెలియజేస్తున్నాం. ఇటువంటి పిరికిబంద చర్యలకు పాల్పడిన ఉగ్రవాదుల్ని ప్రతి దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇది ఖండించాలి. ఇది ఈరోజు భారతదేశంలో ఉన్న హిందువులకి జరిగింది అనుకోవద్దు, రేపు పక్క దేశాలకు కూడా ఇది వస్తుంది. కాబట్టి మరి పెద్దలు, గౌరవనీయులు మరి నరేంద్ర మోడీ గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఉగ్రవాదం అణచడానికి యావత్ భారతదేశం మీ వెనుకుంటుందని ఈ సభాముఖంగా మేము మీకు మద్దతు తెలియజేస్తున్నాం. దయచేసి ఇలాంటి ఉగ్రవాద చర్యలు చేసిన వారిని జల్లెడ పట్టి పట్టుకొని పబ్లిక్ చూస్తుండగా ఉరి తీయాలని మా యొక్క కోరిక. ఎన్నో కుటుంబాలు రోడ్డున పడ్డాయి, అమాయకులైన ప్రజల్ని పట్టున పెట్టుకున్నారు. అప్పుడే నవజంట నా భర్తను కాల్చేస్తే నేనెందుకు ఉండాలి, నన్ను కాల్చేయండి అని కాళ్ళ వేలు పడి ప్రాధాయపడితే నువ్వు ఉండాలి, నువ్వు మీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి చెప్పాలని అంత ఘాటైన సవాల్ విసిరి ఆవిడ్ని వదిలారంటే మరి 100 కోట్ల మంది ఉన్న భారతీయులు రక్తం మరిగిపోతుంది. ఈ ర్యాలీల ద్వారా ఎగిసిపడుతున్నాయి. ఇటువంటి చర్య ఎక్కడున్నా ప్రజల్లో వాళ్ళు కనిపిస్తే మేమే దానికి చట్టానికి కూడా వినకుండా చంపే కార్యక్రమం చేయడానికి కూడా ప్రజలందరం కూడా ముక్త కంఠంతో ఉన్నాం. కాబట్టి మన హైందవ దేశంలో లౌకికవాదం కాబట్టి మరి చట్టరీత్యా వాళ్ళని దండించి తగు చర్య తీసుకుంటారని పెద్దలకి మా గ్రామం తరపున మరి విన్నవించుకుంటున్నాం. ఉగ్రవాదం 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 నశించాలి, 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 నశించాలి.
నశించాలి, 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 ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి.
హిందువులంతా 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 భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి.
ఏకం, ఐక్యతగా ఉండాలి, ఐక్యతగా ఉండాలి. జై, జై, జై.
మొత్తం గవర్నమెంట్ని గడగడలాడించినారు. అలాంటిది 25 మంది హిందువుల్ని నువ్వు హిందూ కాబట్టి నీకు చంపుతున్నావు, నీ నరేంద్ర మోడీకి చెప్పు అన్నప్పుడు కూడా టీవీలు చూస్తున్నాం, తెల్లారి మర్చిపోతున్నాం. కాబట్టి మనం ఇప్పుడు కర్ర కత్తి పట్టుకోని అవసరం లేదు. మనము మన ప్రభుత్వం మన కష్టార్జితం మరి మనం పోషిస్తున్న మన మిలిటరీ సైన్యం ఉంది, అన్ని దేశాల కంటే అన్ని రకాలైన యుద్ధ సామగ్రితో సిద్ధంగా ఉంది. ఇప్పుడు ప్రతి ఒక్క దేశం కూడా మన భారతదేశం వైపు చూస్తుంది. మనం అన్ని విధాలా కూడా అగ్రగామిలో ఉన్నాం. కానీ మన పెద్దలకి ఇలాంటి కార్యక్రమాలు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ర్యాలీగా పాల్గొని ఈ యొక్క సోషల్ మీడియా ఇప్పుడు అవసరం. ఈ ఫోటోల ద్వారా స్లోగన్స్ వెళ్తే ఇప్పుడు ఆల్ ఇండియా మొత్తం ఇప్పుడు వెళ్తుంది ఇది, ఈ ప్రోగ్రాం ఇక్కడ నారాయణ వలసతో కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు ఇలాంటి చిన్న చిన్న విషయాలు వచ్చినప్పుడు ఇలాంటి పెద్ద సాయం మీరు చేస్తే నారాయణ వలసలోనే ఇంత బీభత్సంగా ఉన్నారంటే రేపు హిందువుడు అన్నవాడికి ఏమి జరిగినా మనకు పాతేస్తారనే భయం ప్రతి మతంలో రావాలని మీ అందరికీ వేడుకుంటూ ఈ కార్యక్రమానికి హాజరై మరి సక్సెస్ఫుల్గా మీరు చేసిన మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని మన పరవాడ రమణ గారని మరి హిందూ అంటే పేక కోసుకునే మనిషి, మరి సమస్త సేవా ఫౌండేషన్లో బాధ్యత ఉంది.
చెప్తూనే
మరి నాకు బాధ్యతలు ఉన్నాయి కానీ నేనైతే సక్రమంగా న్యాయం చేయలేకపోవడం వల్ల మరి నేను కొన్ని విషయాల్లో ముందుకు వెళ్ళకపోయినా వీళ్ళు ఎక్కడ మన వాళ్ళకి ఇబ్బంది జరుగుతుందన్న అర్ధరాత్రి కూడా ప్రాణాలు తెగించి వెళ్ళి కష్టపడిన వ్యక్తులు.
అవసరం అమ్మాయిగా.
ఆయన రెండు విషయాలు చెప్తామన్నారు. ఒక విషయం మనం తెలుసుకోవాల్సిందిగా ఆయన నోటి ద్వారా పలుకులు వినవలసిందిగా కోరుతున్నాం.
జై శ్రీరామ్. చెప్పవలసిందంతా స్వామి చెప్పారు, చెప్పడానికి ఏం లేదు. కానీ మన గ్రామంలో మనం ఏం చేయాలి, హిందువులుగా ఇలాంటి సంఘటనలు జరిగేటప్పుడు మన యొక్క బాధ్యత ఏంటి, ఇది రెండు మాటల్లో చెప్తున్నాను. మన గ్రామంలో అన్యమత ప్రచారాలు కానీ అన్యమతస్తులు కానీ ఉండటానికి వీల్లేదు. ఇది మనం చేయవలసింది. మన ధర్మాన్ని మనం చేయవలసింది ఒకటే. మనం ఏమి యుద్ధానికి వెళ్ళలేము, మనం ఏం దెబ్బలాటకి వెళ్ళలేము, ఏమి చేయలేము. కానీ ఇలాంటి సంఘటన జరిగేటప్పుడు మన గ్రామంలో మన సర్కిల్లో మనం చేయవలసిన బాధ్యత ఏంటంటే అన్య మతస్థులు మన గ్రామంలో ఎంటర్ అవ్వకుండా వచ్చిన తరిమి కొట్టడం కానీ, మన గ్రామంలో ఎవరు క్రైస్తవులుగా మారినట్లయితే వాళ్ళకి వెళ్ళివేయడం కానీ చేయవలసిన మొదటిగా బాధ్యత మనది. అది ఏ రోజైతే మనం చేయగలుగుతామో అన్ని గ్రామాలు బాగుపడితే హిందుత్వం బాగుపడుతుంది. జై శ్రీరామ్. ఇంతే నేను చెప్పవలసింది.
జై శ్రీరామ్. మా నుండి చిన్న సూచన, మా గ్రామంలో మొదటగా అన్య మతస్థులకు ప్రవేశం లేదని డేరింగ్ అండ్ డాషింగ్తో బోర్డు కట్టే గ్రామం మాది.
కట్టేయడము అయిపోయింది.
అది
కాబట్టి ఇక్కడ అన్య మతస్థులు ఎవరు వచ్చినా హిందూ దేవతలు దేవీ దేవతలను ఏ ఒక్క మాట అన్నా మరి ఊరు మధ్యలోనే పాతించిన సిద్ధంగా మేమున్నాం. అందులో మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మా గ్రామం నుండి మొదట స్టార్ట్ అయ్యింది. అన్య మతస్థులు ప్రవేశం లేదని కూడా బోర్డు పెట్టాం. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చినా పోలీసు వారిని కూడా కాదని చెప్పి మేమే ముందుగా స్టెప్ తీసుకున్నాం. తర్వాత ప్రతి గ్రామంలో కూడా ఇది అలవాటు చేసిన తర్వాత ఇప్పుడు హిందూ సమాజం మేల్కొంది. మరి మన హిందూ దేవీ దేవతల్ని ఎవరు కించపరిచినా ఒప్పుకునేది లేదు. దీనికి మా గ్రామస్తులందరి తరపున మీకు సంఘీభావం తెలియజేస్తూ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.